ఎస్ కోటేశ్వరరావు గారు, అంతర్జాతీయ కమ్యూనిటీ తీక్షణంగా బంగ్లాదేశ్లో కొనసాగుతున్నటువంటి విధ్వంసకర సంఘటనలు చూస్తుంది. ఎలాంటి రాజకీయ పరిష్కారం ఈ అంశానికి ఉండే అవకాశం ఉంది? షేక్ హసీనా గారు కూడా గెలిచి, అంటే నాలుగోసారి ప్రధానమంత్రిగా గెలిచి కేవలం 6 నెలల వ్యవధి అవుతుంది. 6 నెలల్లో అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ జస్టిస్ కానివ్వండి, పరిపాలనా యంత్రాంగాన్ని కానీ సన్మార్గంలో పెట్టే అవకాశాలు లేవు. రిజర్వేషన్లపై కొనసాగినటువంటి చిచ్చు ఈ అవకాశాన్ని కొన్ని రాజకీయ పార్టీలు సదావకాశంగా తీసుకొని దేశ అభ్యున్నతికే విచ్ఛిన్నకరంగా మారినటువంటి పరిస్థితులు ఎట్లా చూస్తారండి దీన్ని?
గతంలో bangladesh విముక్తి కోసం పోరాడినటువంటి సంస్థల్లో పనిచేసినటువంటి వాళ్ళు లేదా ఆ విముక్తి పోరాటంలో ప్రాణాలు కోల్పోయి మొత్తం ఆస్తులు ఇవన్నీ కోల్పోయినటువంటి కుటుంబాల వారసులకి రిజర్వేషన్లు కల్పించారనేటువంటిది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఆ రిజర్వేషన్లు ఇంకా వాటి అవసరం లేదు, వాటి వారసులు అంటే మనవాళ్ళు మనవరాళ్ళు తప్ప వాళ్ళ వారసులందరూ కూడా వాళ్ళకి లేరు కనుక ఇప్పుడు అని చెప్పేసి అదే హసీనా గారు 2018లోనే వాటిని రద్దు చేశారు. ఆ రద్దు చేయడాన్ని అక్కడ ఉన్నటువంటి ఒక హైకోర్టు కొట్టేసింది. ఆ కొట్టివేసినటువంటి క్రమంలో తిరిగి వాళ్ళకి 30% రిజర్వేషన్లు కల్పిస్తూ హసీనా ప్రభుత్వం ఒక నిర్ణయం చేయాల్సి వచ్చింది. ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా విద్యార్థులు ఉద్యమించారు. ఆ ఉద్యమించినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆ 30% రిజర్వేషన్లని 5% పరిమితం చేస్తూ మరొక 2% ఇతర రిజర్వేషన్లు అనుమతిస్తూ మొత్తంగా 7% రిజర్వేషన్లు పరిమితం చేయాలని చెప్పేసి తీర్పు చెప్పింది. ఆ తీర్పుని హసీనా ప్రభుత్వం అంగీకరించింది. విద్యార్థులు ఆందోళన కూడా విరమించారు. కానీ ఆ తర్వాత కొద్ది రోజులకే ఆమె రాజీనామా చేయాలంటూ తలెత్తినటువంటి ఉద్యమం అనేటువంటిది డెఫినెట్ గా దాని వెనకాల ఉన్నటువంటి ప్రతిపక్షాలు కావచ్చు, లేదా ఆ ప్రతిపక్షాలకి మద్దతుగా ఉన్నటువంటి విదేశీ శక్తులు అనేటువంటిది మనకి స్పష్టం. అందువలన రిజర్వేషన్లు అనేటువంటిది ముగిసిపోయినటువంటి అంశం. కానీ ఆ తర్వాత రాజీనామా అనేటువంటిది రాజకీయపరమైనటువంటి అంశం. అంటే ఆ రిజర్వేషన్ల సమస్య మీదనే సుప్రీంకోర్టు ఆ తీర్పు ఇవ్వకపోయేట్లయితే మరింత విధ్వంసకాండ లేదా మరింత తీవ్రమైనటువంటి ఆందోళనకి అవకాశం ఉండి ఉండేది. కానీ సుప్రీంకోర్టు దానికి తెరదించిన తర్వాత ప్రభుత్వం కూడా ఆమోదించింది. ఇది రాజకీయపరమైనటువంటి కోణం. ఇది ఈ రాజకీయపరమైనటువంటి కోణానికి నేను ముందే చెప్పినట్టుగా ఆమె స్వయంకృతం కూడా దానికి తోడైంది. ఎందుకంటే తనకి గతంలో మద్దతు ప్రకటించినటువంటి లెఫ్ట్ పార్టీల్ని లేదా పురోగామి శక్తుల్ని కూడా ఆమె దూరం చేసుకున్నారు. మొన్నటి ఎన్నికల్లో, అంటే జనవరిలో జరిగినటువంటి ఎన్నికల్లో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ, అంటే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి నేషనలిస్ట్ పార్టీ నాయకుల్ని కేసుల ద్వారా కానీ ఇతరత్ర కానీ నిర్బంధించడం, దాంతో వాళ్ళు మేము ఎన్నికలను బహిష్కరిస్తున్నాం, మా నాయకత్వం అంతా జైలు పాలైందని చెప్పటం, అదేవిధంగా వామపక్షాలతోటి బలం తక్కువే అయినప్పటికీ వామపక్షాలతో ఉన్నటువంటి మరొక కూటమి కూడా ఎన్నికలను బహిష్కరించారు. అంతకుముందు 80% వరకు ఓటర్లు పాల్గొన్నటువంటి ఎన్నికలు ఉండగా జనవరిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఓటింగ్ శాతం 40%కే పరిమితం అయిపోయింది. అందువలన ప్రజల నుంచి ఏ విధమైనటువంటి నిరసన లేదా వ్యతిరేకత వ్యక్తమైందో ఆ ఎన్నికలు కూడా స్పష్టం చేసాయి. అప్పటి నుంచి ఏ అవకాశం వస్తుందా అనేటువంటిది విదేశాలు లేదా అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు చూశాయి. ఆ వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకున్నాయి.